ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఆటో కార్మికులకి పదిహేను వేల రూపాయలు అందించాలని ఏఐటీయూసీ నేతలు డిమాండ్ చేశారు. ఈ మేరకు కలెక్టర్ కార్యాలయం వద్ద మంగళవారం ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వం ఆటో కార్మికులకి పదివేలు ఇస్తే ఎన్నికల ప్రచారంలో తాను పదిహేను వేలు ఇస్తానని చంద్రబాబు హామీ ఇచ్చారని గుర్తు చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు తక్షణమే పదిహేను వేల రూపాయల ఆటో కార్మికులకు అందించాలని ఈ సందర్భంగా యూనియన్ నాయకులు ఆకేటి అరుణ్ బాబు, మంగా శ్రీనివాసరావు, రాంప్రసాద్ డిమాండ్ చేశారు. ఆటో కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాలు మరింత ఉధృతం చేస్తామని తెలిపారు.
అక్రమంగా వసూలు చేసే ఈ చలానాలను అక్రమంగా వసూలు చేసే ఈ చలానాలను అక్రమంగా వసూలు చేసే ఈ చలానాలను ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డును ఆటో కార్మికుల సంక్షేమ బోర్డును ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డును
ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. రద్దు చేయాలి. ఇరవై ఏడు ముప్పై ఏడు జీవోను రద్దు చేయాలి. ఇరవై ఏడు ముప్పై ఏడు జీవోను ఇస్తానన్నది పదిహేను వేల రూపాయలు ఆటో డ్రైవర్లకు ఇవ్వాలి. ఇవ్వాలి. పదిహేను వేలు ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కి ఇవ్వాలి. పదిహేను వేలు ఆటో డ్రైవర్.
ఆటో కార్మికులు ఎదుర్కొనే సమస్యల పరిష్కారమే లక్ష్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా auto drivers and workers union ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన కార్యక్రమాలకి పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఈరోజు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ప్రధానంగా ఈరోజు అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో ఎన్నికలకు ముందు ఆటో కార్మికులను ఉద్దేశించి ప్రతి ఆటో కార్మికుడికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆనాడు వాగ్దానం ఇచ్చారు. ఆటో కార్మికులందరూ కూడా నమ్మి ఓట్లు వేసి ఈరోజు అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు గడుస్తా ఉన్నా ఆ హామీ పైన ఈరోజు పాలకులు ఏమాత్రం కూడా స్పందించడం లేదు. గత ప్రభుత్వం పదివేల రూపాయలు ఇచ్చింది, దాన్ని మించి ఇంకో ఐదు వేలు కలిపి పదిహేను వేలు ఇస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దాన్ని విస్మరించారు. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆటో కార్మికుడికి పదిహేను వేల రూపాయలు అని చెప్పేసి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆటో కార్మికులకు సంబంధించిన సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయాలని చెప్పేసి, అదేవిధంగా అక్రమంగా వసూలు చేస్తున్న ఈ చలానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రద్దు చేయాలని చెప్పేసి మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు మనం చూసుకుంటా ఉంటే నూతన వెహికల్ చట్టం తీసుకువచ్చి ప్రజల వద్ద ప్రజల వద్ద దగ్గర నుంచి, అదేవిధంగా ఆటో కార్మికుల దగ్గర నుంచి వేలాది రూపాయలు చలానాలు పెంచి వసూలు చేస్తా ఉన్నారు. ఇదంతా కూడా సంపద సృష్టి అని మాకు అనిపిస్తా ఉంది. మీరు సంపద సృష్టించడాన్ని పక్కన పెట్టి కనీసం భారాలు వేయకుండా ఆటో కార్మికులందరూ కూడా పేద దిగువ మధ్య కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు వాళ్ళకి భారాలు వేయకుండా ఉండాలని చెప్పేసి మేము ప్రధాన
ఆటో కార్మికులందరూ రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. గత ప్రభుత్వంలో పదివేలు ఇస్తే పదివేలు కాదు ఆటో డ్రైవర్లకి సరిపోవు, నేను వస్తే మిమ్మల్ని ఆదుకుంటాను, మిమ్మల్ని చేరదీస్తాను, మీ పట్ల నేను ఉంటానని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేలు ఇస్తానని ఇంతవరకు తొమ్మిది నెలలు అయినా కూడా దాన్ని ఊసే ఎత్తట్లేదు. అసెంబ్లీలో కూడా ఒక్క మాట కూడా ఆటో డ్రైవర్ల గురించి ఆ సమస్య ఎత్తకపోగా, అట్లాగే మేము సంక్షేమ బోర్డు అనేకమైన ఇరవై సంవత్సరాల నుండి ఆటో డ్రైవర్లకి సంక్షేమ బోర్డు అడుగుతున్నాము. అది కూడా ఎత్తట్లేదు. అట్లాగే వీ చలానాలు చాలా భారంగా ఆటో డ్రైవర్లకి భారంగా తయారైంది. అనేకమైన లక్షల రూపాయలు ఆటో డ్రైవర్ల దగ్గర నుండి ఫైన్ల రూపంగా ఇరవై ఒకటి ముప్పై ఒకటి జీవో రూపంగా అనేక మంది డ్రైవర్ల దగ్గర దోచుకుంటున్నారు. ఇవి రద్దు చేయాలి. ఇరవై ఒకటి ముప్పై ఒకటి వెంటనే ఈ ప్రభుత్వం రద్దు చేయాలి. అట్లాగే పదిహేను వేలు ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి పదిహేను వేలు ఇవ్వాలి. అట్లాగే రోడ్ల మీద అనేకమైన ఇబ్బందులు పడుతున్నారు. ట్రాఫిక్ ఇబ్బందులకు మాకు ఇది లేకుండా మా లేకోకుండా మీరు చేస్తూ ఉన్నారు. అట్లాగే ప్రైవేటు ఈ రోజు ప్రైవేటు సంస్థకి బ్రేకులు దారాగతం.